ఓ నేస్తమా, ఈ శుభవార్త తెలియునా? నిన్ను ప్రేమించే వారొకరున్నారని వాస్తవం తెలియునా? నిన్ను రక్షించువాడు యేసయ్యేనని సత్యం తెలియునా?
మీ హృదయములలో దేవుని గూర్చి గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యం మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. కొలస్సీయులకు 3:16. Goal 316 వారు నిర్వహించు సువార్త సంగీత మహోత్సవం. సువార్త సంగీత మహోత్సవం జూలై నెల 27వ తారీఖు ఆదివారం సాయంత్రం 6:30 గంటలకు. స్థలం మీనానగరం చిన్న వాటర్ ట్యాంక్ దగ్గర. ముఖ్య వాక్యోపదేశకులు రెవరెండ్ నైసిల్ కేకే గారు, ప్రముఖ అంతర్జాతీయ గాయకులు. అందరికీ ఇదే మా ప్రేమపూర్వక ఆహ్వానం. శుభాకాంక్షలు స్థానిక దైవజనులు. ముఖ్య అతిథి శ్రీ రాజ్ కుమార్ బొంగా, SBI bank manager. ముఖ్య అతిథి శ్రీ రాజు పురిటిగడ్డ, మాజీ army captain. Convener brother Rajasekhar Puchakayala, Meenanagaram. Cell number 9666847231 మరియు 7842561901. ప్రేమతో ఆహ్వానించువారు Goal 316 youth మీనానగరం. అందరికీ ఇదే మా ప్రేమపూర్వక ఆహ్వానం. సౌండ్స్ లక్ష్మణ్ కోనాల, మీనానగరం.
నిన్ను రక్షించువాడు యేసయ్యేనని సత్యం తెలియునా?
మీ హృదయములలో దేవుని గూర్చి గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యం మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. కొలస్సీయులకు 3:16. Goal 316 వారు నిర్వహించు సువార్త సంగీత మహోత్సవం. సువార్త సంగీత మహోత్సవం జూలై నెల 27వ తారీఖు ఆదివారం సాయంత్రం 6:30 గంటలకు. స్థలం మీనానగరం చిన్న వాటర్ ట్యాంక్ దగ్గర. ముఖ్య వాక్యోపదేశకులు రెవరెండ్ నైసిల్ కేకే గారు, ప్రముఖ అంతర్జాతీయ గాయకులు. అందరికీ ఇదే మా ప్రేమపూర్వక ఆహ్వానం. శుభాకాంక్షలు స్థానిక దైవజనులు. ముఖ్య అతిథి శ్రీ రాజ్ కుమార్ బొంగా, SBI bank manager. ముఖ్య అతిథి శ్రీ రాజు పురిటిగడ్డ, మాజీ army captain. Convener brother Rajasekhar Puchakayala, Meenanagaram. Cell number 9666847231 మరియు 7842561901. ప్రేమతో ఆహ్వానించువారు Goal 316 youth మీనానగరం. అందరికీ ఇదే మా ప్రేమపూర్వక ఆహ్వానం. సౌండ్స్ లక్ష్మణ్ కోనాల, మీనానగరం.